ఇరవై ఒకటో రోజు సమ్మెలో భాగంగా, ఇరవై రెండో రోజు సమ్మెలో భాగంగా మేము చిత్తూరు జిల్లాలో మానవహారం లాగా ప్లాన్ చేశాము. మా న్యాయమైన డిమాండ్లని త్వరగా ప్రభుత్వం పరిష్కరించాలని, ఆరు సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓలని వెంటనే రెగ్యులైజ్ చేయాలని, అదేవిధంగా ఏఈటీఎం ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలని, పెండింగ్ ఇన్సెంటివ్స్, శాలరీస్ వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఇదే విధంగా మేము స్టేట్ మొత్తంలో ఇరవై ఆరు జిల్లాల్లోనూ ప్రతి ఒక్క సిహెచ్ఓ కానీ గత ఇరవై రెండు రోజులుగా సమ్మెలో పాల్గొంటా ఉన్నాము. ఇప్పటి వరకు మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. కావున దయవుంచి మా మీద వెంటనే స్పందించి మా న్యాయ న్యాయమైన డిమాండ్లని నెరవేర్చాలని కోరుకుంటున్నాము.
సిహెచ్ఓలు ఇరవై రెండవ రోజు సమ్మె చేస్తున్నాము. గాంధీ బొమ్మ నుంచి వివేకానంద సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి మళ్ళీ ఇక్కడ మాట్లాడుతున్నాము. ఆరు సంవత్సరాలు పూర్తి చేసిన సిహెచ్ఓలను వెంటనే రెగ్యులర్ చేయాలి. Twenty three percent hike, five percent increment కూడా మాకు వెంటనే అమలు పరచాలి. ఏదైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో వాటిని కూడా మాకు సత్వరమే విడుదల చేయవలసిందిగా మేము గవర్నమెంట్ వారిని వేడుకుంటున్నాము. తర్వాత ఏదైతే ఈపీఎఫ్ఓ రెండు సంవత్సరాల నుంచి కట్ చేస్తున్నారో వాటిని కూడా పునరుద్ధరించాలని కోరుకుంటున్నాము. ఇన్ని రోజులు ఇరవై రెండు రోజులు సమ్మె చేస్తున్నామంటే ఎంతో బాధ ఉంది, ఎంతో ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు ఫేస్ చేస్తున్నాం కాబట్టి ఈ రోజు రోడ్డెక్కాము. మా సమస్యలను ప్రభుత్వం వెంటనే వారి యొక్క దయాహృదయంతో మమ్మల్ని పిలిచి మాట్లాడి మా సమ్మెను విరమించే విధంగా చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా పల్లె పల్లెటూర్లలో కూడా ప్రజలు మేము లేకుండా చాలా సమస్యలు ఫేస్ చేస్తున్నారు.
బీపీ షుగర్ కి మాత్రలు కానీ, బీపీ షుగర్ పరీక్ష చేసుకోవడం కానీ, గర్భవతులు, బాలింతలు కూడా ఎన్నో సమస్యలు సమస్యలు పడుతున్నారు. వాళ్ళు మమ్మల్ని ఫోన్ చేసి అడుగుతున్నారు ఎందుకు రావట్లేదని. మా సమస్యలు పరిష్కరించిన వెంటనే మేము ఉద్యోగంలో జాయిన్ అవుతున్నామని మేము ప్రభుత్వం వారికి విన్నవించుకుంటున్నాము.
కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మేము గత ఇరవై రెండు రోజులుగా ఈ సమ్మె నిర్వహించడానికి గల కారణాలు మేము ముందుగానే ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళాము. మా ప్రభుత్వం వారు దీన్ని సానుకూలంగా స్పందించి మాకంటూ న్యాయం చేస్తారని వేడుకుంటున్నాము. ముఖ్యంగా మావి ఏవైతే ఎనిమిది డిమాండ్లు ఉన్నాయో ఆ ఎనిమిది డిమాండ్లని నెరవేర్చాలని ప్రభుత్వం వారిని వేడుకుంటూ, అందులో ముఖ్యంగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కింద వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఆరు సంవత్సరాలు ఎవరైతే పూర్తి చేసుకున్నారో వాళ్ళని ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేయాలి అనేది అయితే మేము మెన్షన్ చేశాము. వాళ్ళు దాని మీద ఎటువంటి స్పందన లేదు, రాలేదు ఇప్పటి వరకు. తర్వాత రెండవది, ఎన్హెచ్ఎం కింద ఎవరైతే ఎంప్లాయీస్ అనే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇరవై ఇరవై మూడు పర్సెంట్ హైక్ అనేది అందించి మా వరకు మాత్రము ఎగ్జిక్యూట్ చేయడం ఏ మాత్రం న్యాయం కాదని మమ్మల్ని కూడా వారి వారి దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని కూడా ఎన్హెచ్ఎం కింద ఇంక్లూడ్ చేసుకొని మాకు కూడా ఇరవై మూడు పర్సెంట్ ఏదైతే ఆపారో దాన్ని ఖచ్చితంగా మాకంటూ ఇవ్వాలని మేము ప్రభుత్వం వారిని మరొకసారి విన్నపిస్తున్నాము. తర్వాత నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అనేది లేక ఇక్కడ నాలుగు వందల అరవై నాలుగు మంది చిత్తూరు జిల్లాలోనే కాకుండా ఓవరాల్ ఆంధ్రప్రదేశ్ మొత్తానికి పదివేల ముప్పై రెండు మంది మేము తరచూ బాధపడుతూనే ఉన్నాము. ఈ పని ఆ పని అంటూ ఎవరైనా ఎవరు లేకపోయినా మమ్మల్ని బఫర్గా వాడడము, ఎవరు ఏ పని చేసినా మా దగ్గర చేపించేయడం ఇదంతా జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎంప్లాయీకి నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అనేది ఉంటుంది. మాకు కూడా నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అనేది ఇవ్వాలి. తర్వాత ఈపీఎఫ్ఓ గురించి ఆల్రెడీ మేము ప్రభుత్వంతో మాట్లాడాము. ప్రభుత్వం వారు కూడా మాతో చెప్పడం జరిగింది. ఈపీఎఫ్ఓ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎంప్లాయ్ అనే ఒక ప్రతి ఒక్క వ్యక్తికి అది అవుట్ సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ కానీ రెగ్యులర్ కానీ ఎవరైనా కూడా ఈపీఎఫ్ఓ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. మాకు ఇస్తూ ఇస్తూ ఒక్కసారిగా గత సంవత్సరం రోజులుగా ఎందుకు ఆపేశారనేది దానికంటూ ప్రాపర్ ఆన్సర్ అనేది ఇవ్వలేదు. దానితో పాటు ఈ పని ఆధారిత ప్రోత్సాహకాలు ఏవైతే ఉన్నాయో ఇన్సెంటివ్స్ అనేటివి, ఈ ఇన్సెంటివ్స్ అనేటివి గత రెండు సంవత్సరాల ముందు వరకు బాగానే ఇస్తూ చేస్తూ వచ్చిన ప్రభుత్వము దాని తర్వాత మమ్మల్ని ఏవైతే పెండింగ్ ఇన్సెంటివ్స్ ఉన్నాయో లేకపోతే ఇన్సెంటివ్స్ అనేటివి ఉన్నాయో దాంట్లో మమ్మల్ని చాలా నిర్లక్ష్యం చేయడం జరుగుతూ ఉంది. ఇది మాత్రమే కాకుండా ఈ పెండింగ్ ఇన్సెంటివ్స్ గత సంవత్సరం రోజుల నుంచి ఉన్నాయి. అవి కూడా వెంటనే విడుదల చేయాలని కోరుకు కోరుకుంటూ మేము నాలుగు వందల అరవై నాలుగు మంది మాత్రమే మేము ఇక్కడ రాలేదు. ఆ నాలుగు వందల అరవై నాలుగు మంది కుటుంబాలు రోడ్డు మీదకి ఈ రోజు వచ్చి ఈ చిత్తూరు జిల్లాలో సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా పదివేల ముప్పై రెండు కుటుంబాలు బాధపడుతున్నాయి. ఇవి మాత్రమే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. వాళ్ళకి అందాల్సిన మందులు, వాళ్ళకి రావాల్సిన ఆరోగ్యం, వాళ్ళకి అందాల్సిన ట్రీట్మెంట్ ప్రతిదీ నిర్లక్ష్యం చేయబడుతుంది. కేవలం మాకు మాకు ఇస్తాము అన్న వాటి గురించి మేము అడుగుతున్నాము. మావి ఏవైతే మేము కోరుతున్నామో అవి కోరికలు మాత్రం కాదు, మాది మా హక్కులు, మా హక్కుల్ని తీర్చండి అని పదే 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 మేము ప్రభుత్వం వారిని విన్నపిస్తున్నాము.